Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
శారదా శరణు శరణు మాయంబారాణి శంభావీరాణి శంభావీరాణి కరుణ చూడు మంగన్న తల్లి గంగా భవాని దేవి రావమ్మ.
శరణ శరణ మాయంబారాణి శంభావీరాణి శంభావీరాణి కరుణదోడు మౌగన్న తల్లి గంగా భవాని దేవి భవాని.
అలలా గంగా ఒడ్డు నరేంద్రు పాలమాకులే పాలమాకులు పాలమాకులు కొట్టి పందిరులు చేసి పందిరులు చేసి.
గంగా ఒడ్డున రెండు పాలమకులు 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 కొట్టి పందిరులు వేసి పందిరులు వేసి.
అగో పాలమాకులు కొట్టి పందిరులు చేసి పందిరులు చేసి పందిరుల కింద ఉన్న బాలాలెవారే కోమాలెవారు.
పాలమకులు కొట్టి పందిరులు వేసి పందిరులు వేసి పందిరుల కింద ఉన్న బాలాలెవారే కోమాలెవారు.
అయ్యో పాలమాకుల కింద బాలాలెవారు కోమాలెవారు. లవయ్య కుసుమయ్య వన్నదమ్ములు చిన్ని తమ్ములు.
పాలమకుల కింద బాలాలెవారే బాలాలెవారు. లవయ్య కుసుమయ్య వన్నదమ్ములు వాళ్ళు చిన్ని తమ్ములు.
గంగా ఛత్రం గంగ మర్యాద భారత భాగవతం బస పునన్నమైన ఓనాడు తెల్లారబోదు ఓనాట పొద్దుకబోదు.
ఇది లక్ష్మీ నరసింహస్వామి ఒగ్గుకథ. ఇందులో 4 భాగాలు. మొదటి భాగం అయిపోయింది. రెండవ భాగం ప్రారంభం. ప్రధాన కథకులు జడ సింగరి, సహాయకులు అడశంకరి, సహాయకులు జడ బీరేష్, డోలు వాయిద్యం అడె మహేష్, సహాయకులు సూరశేఖర్, సహాయకులు జడ మహేందర్. గ్రామం శీర్ష, మండలం కౌటల్, జిల్లా asifabad, కొమరంభీం. రెండవ భాగం ప్రారంభం.
హరి హరి రామ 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 రామ
రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ.
ఇక్కడికి దగ్గర రామ రామ
ఇక్కడికి దగ్గర రామ రామ.
ఆలిగిరి బెబ్బలగిరి కొండల్లో మాత్రం ఏంటంటే భూదేవిని మాత్రం శాపం చుట్టినట్టు చుట్ట చుడుతూ ఉంటేనేమి శ్రీమన్నారాయణమూర్తి మాత్రం ఏంటంటే అంతలో మాత్రం మరి కళ్ళ చూసి ఏం చేయబట్టనే ఇప్పుడే పాపాస్తుని దగ్గరికి వెళ్ళిపోతానని చెప్పి మాత్రం ఏంటంటే విష్ణుమూర్తి మాత్రం అఖిల సమరంలో బగ్గు బగ్గున మండి మరి అంతలోన మాత్రం 10 అనగా మాత్రం దశ అవతారాలు ఎత్త 19 అందులో ఒక్క అవతారం మాత్రం అజ్రాయ అవతారం ఎత్తన్నాడు. అవో రాజమహారాజు అయోల మహారాజు, అవో రాజమహారాజు అయోల మహారాజు, అవో హారానే అవతారం ఎత్తానా, అవో హారానే అవతారం ఎత్తానా.
రాజమహారాజు మహారాజు రాజమహారాజు మహారాజు ఆరాని అవతారం ఎత్తేనా వారాని అవతారం ఎత్తేనా
హరే అవతారం ఎత్తి మాత్రం అంతలోనే విష్ణుమూర్తి బయలుదేరిండే మాయమ్మో. ఆగో రాజమహారాజు అయోల మహారాజు, ఆగో ఆలి గిరిజాలే కలిగి ఉన్నాయి, అయ్యో బొబ్బిలోగా గిరిజాలు ఉన్నాయి.
మహారాజా రాజమహారాజు మహారాజా అరిగిరియానే కలిగి ఉన్నది, గొబ్బిలి గిరియాలు ఉన్నాయి.
ఆలి గిరిజ బొబ్బిలి గిరిజ కొండల్లో మాత్రం వెనక పట్ల వెనక పట్ల మాత్రం బంగారు కూరలతో బంగారు డోమాలయాలే అవతారం ఎత్తి ఆగో ఈరన్న యాసుని దగ్గర, ఆ ఈరన్న అస్పుని దగ్గర, ఈరన్న అశ్పుని దగ్గర చేరవచ్చి బంగారు కూరలతోని అంతలోనే మాత్రం ఈరన్న అశ్పుని మాత్రం ఏంటంటే హతం చేస్తూ ఉన్నాడు.
ఈరన్న అశ్మూరి దగ్గర, ఈరన్న అశ్మూరి దగ్గర మహారాజా
ఈరన్న అశ్పుని మాత్రం చేయంగానే మాత్రం అంతలోనే మాత్రం ఈరన్న అశ్పుడు మాత్రం గుట్టోలే అరు అరు అని చెప్పి మాత్రం ఆలిగిరిజ బొబ్బిలిగిరిజ కొండల్లో ఒరుగుతున్నాడట. ఆలిగిరిజ బొబ్బిలిగిరిజ కొండల్లోనే మా ఈరన్న అసుడు మరణం చెందబట్టే.
మరి నాయన వాళ్ళ బిరియ బొబ్బులు గిరియ కొండల్లో మాత్రం ఈరన్న వశుడు ఎప్పుడైతే మరణం చెందిండో మహేంద్రగిరి పట్నం లోపల సిల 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 రక్తాలు మాత్రం సిల్ల కాలువలై పారబట్టే. మరి అన్నగల్ల వీరన్న కసుపుడు కళ్ళ చూసి రాజుల కచ్చిరి మీదకెళ్ళి గుప్పున వాడ కింద దొరికినాడు. కట్టంత ఉక్కు కదా బుధం మీద పెట్టుకొని తమ్ముడా ఈరన్న వశుడా నీకు ఏం కట్టం వచ్చిందిరా? అలా అద్దోన పడివిలోనా పడివిలోనా
దోన పడివిలోన పడివిలోన
అద్దోన పడివిలోనా పడివిలోనా
దోన పడివిలోన పడివిలోన
శత్రియ మధ్య వందు మధ్య వందే
మధ్యమంతో
మధ్యవందు మధ్యవందు
ఏం కట్టం వచ్చినాదే నా తమ్ముడా,
అది నా తమ్ముడా,
నీకు ఏమి కట్టం వచ్చినాదే నా తమ్ముడా,
ఏం వల్ల వచ్చినాదే నా తమ్ముడా,
నా తమ్ముడా,
ఏం వల్ల వచ్చినాదే నా తమ్ముడా.
తమ్ముడా వీరన్న వశుడా అద్దోన పడివి చత్రి మద్దం లోపల మాత్రం పుల్లడి మట్టుకు చేరవచ్చిన కాడ తమ్ముడా.
ఏమి కట్టం వచ్చినాదే నా తమ్ముడా,
ఏమకట్ట వచ్చినాదే నా తమ్ముడా,
ఏం వల్ల వచ్చినాదే నా తమ్ముడా,
ఆ ఏమల్లా నచ్చినాదే నా తమ్ముడా.
ఇత్తురుడు శత్రుడు దుండు దుసువాని ఎవరు కొట్టిండు తమ్ముడా అని చెప్పి వద్దోన పడి శత్రు మధ్యం లోపల చేర వచ్చినాడని.
ఆ
అయ్యో తమ్ముని మీద వాడే మీద వాడే
తమ్ముని మీద వాడే మీద వాడే,
కలకల కన్నీరునమ్మా కన్నీరునా,
ఆ కలకల కన్నీరుడమ్మా కన్నీరుడా,
ఆ ఉలపోత ఉన్నాడమ్మా ఓ దేవుడా,
వద్ద ఉన్నాడమ్మా ఓ దేవుడా.
తమ్ముడా వీరన్న వసుపుడా, 80 అమడవేన గాని ఎన్ను కనబడది, 90 అమడవేన గాని తోడు దొరకదురా.
ఆ
అయ్యో పగవాడు కొట్టినాడా నా తమ్ముడా,
పగవాడు కొట్టినాడా నా తమ్ముడా,
పలువాడు కొట్టినాడా నా తమ్ముడా,
ఆ పారివాడు తిట్టినాడా నా తమ్ముడా.
పగవాడు కొట్టిండా పాలివాడు కొట్టిండా అని చెప్పి అరగంట సేపు కలకల కలకల కన్నీరు వేసి మాత్రమే తమ్మునికి మాత్రం మాడెత్తి కట్నం పేర్చినాడా.
ఆ
ఓ నాయనా, అంత దాన్ని వీరన్న కసుపుడు వద్దోన పడి శత్రు మధ్యం లోపల తమ్ముని దగ్గర చేరవచ్చి
ఆ
బంగారి రోమాల వర అవతారం మీద ఎప్పుడంటే విష్ణుమూర్తి అతను అంతం చేసింది కాబట్టి
అవును.
అవునవును.
అద్దోన పడి శత్రు మధ్యం లోపల చేరవచ్చి మాత్రమే తనకు మాడెత్తి కట్నం పేర్చి కట్నం లోపల వండబెట్టి అగ్గి కోతలు పెట్టిన ఆయన దినవారం చేసినాడు.
ఆ
దినవారం చేసిండు ఆయన వారు 3 గడియలు జరిగిపోతుంటే
ఆ
నా తమ్ముని చంపినోని నేను వతం చెయ్యాలి కాబట్టి నేను ఏమి చెయ్యాలంటే నాయన నాకు ఏదంటే దేవతల దగ్గరికి వెళ్ళిపోతా, ఒక బ్రహ్మదేవుని మాత్రమైనా బ్రహ్మదేవుని పేరు మీద తౌసు పడతా.
అవునవును. ఆ.
తౌసు ఎందుకు పడతానంటే సమస్త ఆయుధాల చేత మరి బంటు చేత అదే దుడ్డు చేత దుడ్డుతోటి కొట్టినా కానీ బల్లెంతోటి పొడిచినా కానీ సమస్త వాయిదాల చేత నాకు మాత్రమైన సావు లేకుండా కోరుకుంటాను అన్నాడే.
సవులే.
ఇప్పుడే వద్దు పడివి శక్తిని మధ్యం లోపలే వెళ్ళిపోతానని చెప్పిన ఆయన ఎక్కడ పోతా ఉన్నానంటే రామ రామ రామన్న రామ అయ్యో రామ రామన్న రామ
రామ రామ రామన్న రామ, అయ్యో రామ రామన్న రామ,
ఆ అద్దోనానే పడివేరోనా శక్తిరియా మధ్యమందోనా
మజమందో
రామ రామ రామన్న రామ, అయ్యో రామ రామన్న రామ.
అద్దోన పడివి శక్తిని మధ్యం లోపల మరి కన్యకముల పుట్ట కాంచాల మర్రి కాడికి వెళ్ళిపోయి పుట్ట మీద మాత్రమే పుట్టను శుద్ధి పట్టి మాత్రం అదే బ్రహ్మ పేరు మీద తౌసు పడతాను అన్నాడు.
ఆ
అయ్యో అద్దోనానే పడివేరోనా శక్తిరియా మధ్యమందోనా.
అయ్యో రామ రామన్న రామ, అయ్యో రామ రామన్న రామ.
అద్దోని పడిపి శక్తిని మధ్యం లోపల చేర వచ్చి మాత్రమే పుట్టను శుద్ధి వచ్చి మాత్రం శిరసు కిందికి చేసి సిరి పాదాల మీదకి వేసిండాడు.
ఆ
శిరసు కిందికి చేసి సిరి పాదాల మీదికి చేసి ఆ పుట్ట మీద మాత్రమైనా ఓం బ్రహ్మదేవాయ నమః అనుకుంటా పుట్ట మీద మాత్రమైన మగోర తౌసు పట్టినాడు. అరే ఆ పుట్ట మీద ఎప్పుడైతే తౌసు పట్టిండు,
అవును.
అవునవును.
తౌసు పట్టాలి కల్లా వైకుంఠ పట్నం లోపల సుర్తి 30 కోట్ల దేవాన దేవతలంతా
ఆ
అంతలో మాత్రం ఈ రన్న కసుపుడు తౌసు పట్టింది మాత్రం మరి సూర్యుడు చంద్రుడు గంగా గోత్రం సురమి కొట్ల దేవాల దేవస్థాలు కళ్ళ చూస్తూ ఉన్నారు. ఎవరికేం కలంపు జరిపించడానికి మాత్రం ఏంటంటే బొమ్మదేవుని పేరు మీద తౌసు పట్టినాడు. ఈ తౌసు భిన్నం చేద్దామని చెప్పి మాత్రం అంతలోన మాత్రం హిందుని బిడ్డలు దేవగనికలైనా ఆ దేవగనికలు మాత్రం ఆ చోట మాత్రం ఆటపాటలు తోలుతుంటే అంతలోన మాత్రం తౌసు భిన్నం చేస్తలేడు. ఎడలేని మాత్రం వడగాడుపులు వచ్చినా కానీ తౌసు భిన్నం చేస్తలేడు. శరీరం మీద మాత్రం గండు జీవులు పడాడు అందరూ అలవాటు తట్టు ఏందంటే మాంసాన్ని తిన్నగాని తౌసు భిన్నం చేస్తలేక బాయే. తౌసు భిన్నం చేయకపోతేనేమో అంతలోన మాత్రం ఎన్ని విధాలు చేసినా మరి తౌసు భిన్నం చేస్తలేడని చెప్పి మాత్రం బొమ్మ కళ్ళ చూసినాడు. ఆ సత్యలోకం నుంచి బొమ్మ మాత్రం నా భక్తుని మాత్రం అరమిచ్చేస్తానని చెప్పి అరమిచ్చేస్తానని చెప్పి మాత్రం సత్యలోకం నుంచి బొమ్మదేవుడేనా. అయ్యో రామ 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 రామ.
రామ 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 రామ
అయ్యో సత్యలోకం వదిలిపెట్టి వదిలిపెట్టి,
సత్యలోకం వదిలిపెట్టి వదిలిపెట్టి,
అయ్యో సత్యలోకం వదిలిపెట్టి వదిలిపెట్టు.
సత్యలోకం వదిలిపెట్టి వదిలిపెట్టు.
అయ్యో రామ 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 రామ.
రామ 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 రామ
అయ్యో రాఘవ రామ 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 రామ.
రామ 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 రామ.
సత్యలోకం వదిలిపెట్టి అద్దోన పడవిలు చత్రి మధ్యాహ్న సేకోన జంగట్ల పుట్టకాడి ఏరవచ్చి ఆ తోసు పట్టిన కాడి మాత్రం ఏంటంటే ఈ రన్న కశ్మం దగ్గర ఏరవచ్చి అలా భక్తుడా భక్తుడా నా పేరు మీద అఘోరమైన తౌసు పట్టినవే, ఏమి కావాలని కోరుకో అన్నప్పుడు
ఏమో కావాలని కోరుకోమన్నప్పుడే వీరన్న కశ్యపుడు కళ్ళ చూసినాడు.
అయ్యా బ్రహ్మదేవ, నాకు మాత్రమే ఎండి వద్దు, బంగారం వద్దు, బతుకు వద్దు. కానీ ఎండి చేయకుండా పదార్థం అంటే నాకు ఎడలేని ఎండి పండి బంగారం ఉన్నది. కానీ నాకు చూడబోతే ఏం కావన్నో కోరుకోమంటున్నావా? సమస్త వాయిదాల చేత నాకు మాత్రమే సావు లేకుండా వరం కావాలి. వరం అంటే నాయన గొడ్డలతోటి నరికిన, కొడలతోటి కోసిన, కత్తితోటి కోసిన కానీ నాకు సావు ఉండద్దు. కట్టెతోటి కొట్టినా నాకు సావు ఉండద్దు. నాకు రాత్రి సావు ఉండద్దు, పగలు సావు ఉండద్దు.
అవును.
మరి ఎట్లా కాకపోతే మరి నాకు మాత్రమైనా భూమి మీద సావు ఉండద్దు, ఆకాశం మీద సావు ఉండద్దు. ఈ విధంగా నాకు వరము కావాలి అని చెప్పి మాత్రమైన అదే ఎవరు అడిగిందంటే మరి నాయన వీరన్న కసుపుడు ఎప్పుడైతే అడిగిండో
ఈరన్న కసుపు ఏంటంటే బ్రహ్మదేవుడి కళ్ళ చూసి మాత్రం ఏంటంటే నీకు ఇంట్లో సేవ ఉండద్దు, బయట సేవ ఉండద్దు, పొద్దు కొడితే సేవ ఉండద్దు, పొద్దు గూకితే సేవ ఉండద్దు అని చెప్పినంత లోపల మాత్రం బ్రహ్మదేవుడి కళ్ళ చూసి మాత్రం సదస్తు మాత్రం ఇత్తిపో అని చెప్పిండు. ఇత్తిపో అని చెప్పినప్పుడు మాత్రం తౌసు భిన్నం చేసి వాడికెళ్ళి వీరన్న కసుపుడేమో.
మరి నాయన ఇక్కడ సంగతి ఇక్కడ ఉండాలి కానీ ఇది బ్రహ్మదేవునితో మాత్రమే ఇక్కడ ఉండాలి కానీ అమ్మవారు లీలవాతి మాత్రమే కలియాడి మేడల్లో ఉన్నదాట. మరి కలియాడి మేడలకు మాత్రమేనా ఎవరు వెళ్ళిపోయిందంటే దేవాన దేవతలు చెప్పినాడు నాయన ఇందురా నువ్వు పోయి మాత్రమైనా తన మాత్రం తౌసు బిందం చేయమన్నప్పుడు ఇంద్రుడు మాత్రమే కళ్ళు చూసి మాత్రమే కలియాడి మేడలకు చేరవచ్చి మాత్రమేనా లీలవతిని దొరకబట్టుకొని అలా రామ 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 రామ
రామ రామ రామ రామ
అంతదాండి ఇంద్రుడు ఇంద్రుడు
ఇంద్రుడు
అయ్యో అంతదానే ఇంద్రుడే ఇంద్రుడు
ఆ లీలవతిని పట్టుకొని పట్టుకోను
పట్టుకొని
నీలవతిని పట్టుకొని పట్టుకొని
అంతదాండి ఇంద్రుడు మాత్రం లీలవతిని పట్టుకొని వద్దన్న పడివి శక్తిని మధ్యం లోపల మాత్రం కుండపోతంటే అయ్యో వాడి విల్ల లీలవతి లీలవతి
అడవిలా నీలవాదే నీలవాదే
అమ్మవారు లీలవతి లీలవతి
అమ్మవారు నీలవాదే నీలవాదే.
అయ్యో ఇంద్రా నా భర్త ఏమో పాపం చేస్తే నన్ను మాత్రమే శరపడతాను నువ్వు అనుకుంటా కలకల కలకల కన్నీరు తీస్తుందట. లీలావతి కన్నీరు తీస్తంటే లీలావతి కన్నీరు నాయన దేవతల కింద ఉండేవాడు మాత్రం త్రిలోక సంచారి, 3 లోకాలు తిరిగేవాడు, 14 భవనాలు తిరిగేవాడు. అయ్యో నారద భగవాన్లకైనా భగవాన్లురా
నారద భగవల్లకైనా
మేళమందుతున్నదమ్మా రామ రామ.
మేలు అందుతున్నదమ్మా రామ రామ.
నారదునికి మేళమైనప్పుడే చేతుల చిరుతలు పట్టుకొని భుజం పైన టింగుబుర్ర పెట్టుకొని నారదుడు మాత్రమైనా ఇంద్రుని దగ్గరాను దగ్గరాను
ఇంద్రుని దగ్గరాను దగ్గరాను
తాను చేర వచ్చినాడు వచ్చినాడా.
దాని చేర వచ్చినాడు వచ్చినాడా.
ఇంద్రుని దగ్గర చేర వచ్చి నారదుడే అదే ఇంద్రునితో ఏమంటూ ఉన్నాడంటే, ఏయ్ ఇంద్రుడా, అద్దోన పడి శత్రు మతం లోపల తన భర్త ఏమో పాపం చేస్తే భార్యను శిక్షిస్తావా, అగజుడు వీరాన్న కసుపుడు వస్తాను అని చెప్పిండట. చెప్పడానికల్లా ఇంద్రుడు మాత్రం గజ్జమని చెప్పి వణికినాట, భయపడ్డాడట. వీరన్న కసుపుడు ఇట్లా వచ్చినట్టు అయితే నా పానాన్ని తిత్తాడని చెప్పి మూడు మూడు అంటే 3 గంటల సేపు మూర్ఛ చెందుకొని తన మూర్ఛ తను తెలుపుకొని అదే ఇంద్రుడు మాత్రం ఆయన 3 గంటల సేపు తల దాచుకున్నాడు. 3 గంటల సేపు మాత్రమే ఆయన తల దాచుకొని వాడి లోపల తిరుక్కుంటూ ఉండని ఈ త్రిలోక సంచారి నారదుడు మాత్రమే లీలవాదిని పట్టుకొని అదే మహేంద్రగిరి పట్నం చేరవచ్చిండు.
అవునవును.
అమ్మా లీలవతి కానా, ఏందంటే నువ్వు వద్దోన పడవి లోపల తిరుక్కుంటా తిరుక్కుంటా అదే ఇంద్రుడు వచ్చి కొండపోతాండే కాబట్టి నిన్ను మాత్రం శర నుంచి తప్పించిన కాబట్టి నీ మనసు బాగలేదు అమ్మా, ఆ చోట కూర్చుండు నీకు ఒక కథ చెప్తానని చెప్పి మరి అదేనయ్యా విష్ణుమూర్తి కథ మాత్రం ఏ విధంగా చెప్తానంటే,
ఓయ్ అయ్యయ్యయ్యయ్య అంతలోన మాత్రం నారద భగవానులు విష్ణుమూర్తి గారు చెప్పుతుంటేవి చూసిన మా ఏంటంటే వాసవంటి దుష్టులనేమో శిక్షించుతాను, భక్తులనేమో రక్షించుతాను విష్ణుమూర్తి. శ్రీమన్నారాయణమూర్తి అంటే మా గొప్పవాడునమ్మా అని చెప్పి మాత్రం శ్రీమన్నారాయణమూర్తి కథ చెప్పుతుంటే మాత్రం అమ్మవారు లీలవాతికి మరి అలిష్టైంది కాబట్టి మరి అలారి కళ్ళకు అలసి నిద్రలు పట్టినాయి. ఊ కొట్టుకుంటా ఊ కొట్టుకుంటా మాత్రం లీలావతి పండిపోయినప్పుడు అంతలోన మాత్రం మరి నారదుడు చెప్పిన మాటలన్నీ మాత్రం మరి కడుపు లోపల మాత్రం ఎవరు భక్త పాలాదుడు ఉన్నాడు కాబట్టి శ్రీమన్నారాయణమూర్తి మాత్రం ఏంటంటే గర్భాన ఉన్నాడు కాబట్టి మరి ఏంటంటే అమ్మ నిద్రపోయినంత లోపల మాత్రం ఆయనే ఊ కొడుతుండట. మరి చెప్పి చెప్పి నారద భగవాన్లు చూస్తా అంటే మాత్రం లీలావతి మాత్రం నిద్రపోయింది. కడుపులో పిండమే ఊ కొడుతుందని చెప్పి మాత్రం అంతలోనే టింగు బుర్ర చేత పట్టి అమ్మవారు లీలావతి గర్భం మీద మాత్రం టింగు బుర్రతోని కొడుతుంటే శ్రీమన్నారాయణ గుర్తులే అమ్మా పొట్ట లోపలున్న బాలునికి మూడు పట్టెనామాలు పడుతున్నాయ్యో.
శ్రీమన్నారాయణ గురుతులు మాత్రం మూడు నామాలు మాత్రం నామం పొట్టు ఎప్పుడు పడ్డదో ఆ నారద భగవాన్లు మాత్రం ఏంటంటే అంతలోనే ఎండికొండ కైలాసం వెళ్ళిపోని అని అమ్మవారు లీలవాదిగమ్మ మరి ఎట్లా జరగబడ్డాను?
ఆనివాల లీలవతి దేవికి వద్రమైన పాపమున్నదాగది ఫలమున్నదాగదాట. మరి నాయనా అదే వీరన్న కసిపుడు కళ్ళ చూసినాడు. వీరన్న కసిపుడు కళ్ళ చూసి మాత్రమే సుర్తి 30 కోట్ల దేవాల దేవతలను ఎట్టి పడతానని చెప్పి అలలా దేవతల దగ్గరను రామారా,
దేవతల దగ్గర రామ రామ,
ఆ దేవతల దగ్గరను రామారా,
దేవతల దగ్గర రామ రామ,
ఆ ఎల్లి ఉరుకుతున్నాడమ్మ రామారా.
అమ్మ ఎల్లి వరకుతున్నాడమ్మ రామ రామ.
సమస్త వాయిదాల చేత సావు లేకుండా వరం కోరుకున్న ఇక నన్ను గెలిచేటి మనగాడు లేడనుకోని కత్తితోటి కోసిన నాకు సావు లేక భయ గుడ్డలతోటి నరికిన నాకు సావు లేదు అనుకోని నాయన ఇప్పుడే దేవాన దేవతల దగ్గరికి ఎట్టి పడతా దేవాన దేవతలను సెరపెడతాను అనుకోని అలా దేవతల దగ్గరను రామారా
రాను రామ రామ
దేవతల దగ్గర రామ రామ,
వెళ్ళిపోతా ఉన్నాడమ్మ రామారా.
ఉన్నాడు రామ రామ
వెళ్ళిపోతా ఉన్నాడమ్మ రామ రామ.
దేవతల దగ్గర వెళ్ళిపోయి నాయన దేవాన దేవతలను దొరకబట్టుకుంటా కట్టి కొట్టి బంధించి మాత్రము ఎడలేని మాత్రం సెరపెడతా ఉన్నారు దేవతల. అయ్యో 3 గంటల సేపు నమ్మరామా
3 గంటల సేపు నమ రామ రామ,
సెరపెడతా ఉన్నాడేమి రామారా.
తెరపెడతా ఉన్నాడే రామ రామ.
3 గంటల సేపు నాయన దేవాన దేవతలను సెరపెడతా అంటే మరి ఆడికెళ్ళి మాత్రమే ఎక్కడత్తా ఉన్నాడమ్మా. అయ్యో ఇంద్రలోక పట్నమైనా పట్నమైనా చేరవస్తాడేమో.
నందనందన ముకుంద వదన ఇందురేశ ఈశ మందగమన.
ఇంద్రలోక పట్నం చేరవచ్చినాయనా దేవ ఇంద్రుణ్ణి దొరకబట్టి ఏమిరా ఇంద్ర, దేవాన దేవతలంతా నాకు భయపడేమో జాగపడితే నువ్వు రాజుల కత్తిరి ఏలుతున్నావా అని చెప్పి
నందనందన ముకుంద వదన ఇందురేశ ఈశ మందగమన.
ఇంద్రుణ్ణి దొరకబట్టి కొట్టి బందేసి మాత్రమే 3 గంటల సేపు మాత్రమే ఆయన ఇంద్ర సభ నేలుతున్నాడా. మూడవ గంటలైనా ఇంద్రసభ తాను ఏలినాడా.
ఆనందనందన ముకుంద వదన ఇందులేశ ఈశ మందగమన.
3 గంటల సేపు ఇంద్రసభ నేలుకుంటా మరి నాయనా విధంగా ఉన్నాడు అని.
మరి అంతలోన మాత్రం కట్టి కొట్టి మాత్రం బంధించుకుంటే మాత్రం తిరుక్కుంటా తిరుక్కుంటే మాత్రం మహేంద్రగిరి పట్నం వచ్చి మహేంద్రగిరి పట్నాన్ని పరిపాలన చేయను. కానీ అమ్మవారు లీలవాదికమ్మ అవకాశం నిన్ను కచ్చాను. అమ్మవారు లీలవాది ఆపదలు పడుతుంది. మరి ఏంటంటే అంతలోన మాత్రం దిక్కు చెప్ప తీరలేక మరి దరి చెప్పదాత లేకపోయారని చెప్పి అంతలోన మాత్రం అల్ల విల్ల వల్ల వీళ్ళు తలలీలుతా అంటే మరి అంతలోన మాత్రం బుద్ధి గల్ల భూదేవి కళ్ళ చూసి ఆ బుద్ధి గల్ల భూదేవి మరి అనదేవత ఆకాశవేని ముగ్గురు మాత్రం మంత్రచాల వేషం వేసుకొని అదే మహేంద్రగిరి పట్నం వచ్చినంత లోపల పొట్టలున్న బాలుడేమో హరహర మాదేవా హరహర మాదేవా అవో పొట్టల బాలుడే
హర మహాదేవా
బాలుడే పొరలాడుతున్నాడా పొరలాడుతున్నాడా తల్లి
ఆ పొరలాడుతున్నాడా అవో పొరలాడుతున్నాడా ఆ తల్లి నెరణాలు అవో పంచత ఉన్నాడా అవో పంచత ఉన్నాడా ఆకాశ తలగుండేనూరు
పంచేత ఉన్నాడా పంచేత ఉన్నాడా
తలగుండ నేనురా
తలగుండ నేనురా నేనే పుట్టుతే ఆకాశ గండవే గండవందూరా అంగిడి కొంటారా నేనే జన్మించుదే ఎంగిలి పిండావు పిండావందూరా పిండావందూరా మానవులందరూ జన్మించినట్టురా నేనే జన్మించుదే మైలా పిండావే పిండావందూరా పొట్టల బాలుడు పొరలాడుతున్నాడా తల్లి నిర్ణాలు పంచేత ఉన్నాడా తల్లి నిర్ణాలు పంచేత ఉన్నాడా
అయ్యా నేనే పుట్టుతే అవో ఆకాశ గండమే అయ్యా గండ దూరా అంగడి కొంటారా ఆ నేనే జన్మించితే ఆ ఎంగిలి పిండాము ఆ పిండాము దూరా ఆ పిండాము దూరం ఆ మానవులందరూ ఆ జన్మించినట్టు ఆ నేనే జన్మించితే ఆ మహిళ పిండమే ఆ పిండము దూరా ఆ పొట్టల బాలుడు అవ పొరలాడుతున్నాడా ఆ తల్లి నిర్ణాలే అవ పంచత ఉన్నాడా ఆ తల్లి నిర్ణాలు అయ్య పంచత ఉన్నాడా అవ ఎడమ కాలురా ఆ ఎండుకు
ఎడమ కాలురా
నేనా
దాన్నేనా ఆ కూడి
ఎందుకు నేనా
కుడి కాలురా
కాలురా అవ నాభికి
కోడి కాలురా
నాభికి నేనా
దాన్నేనా అవ బాలుడు పుట్టంగా ఆ బాలుడు పుట్టంగా ఆ బుద్ధిగల భూదేవి ఆ గడగడ వణికేనా ఆ సూర్యుడు చంద్రుడే ఆ రోకులు తప్పానా, ఆ రోకులు తప్పానా, ఆ ఉట్లు ఉయ్యాలుడు, ఆ ఉయ్యాలుడు ఊగానా, ఆ ఎడమ కాలురా, ఆ ఎన్నుకు దానేనా, ఆ కుడి కాలురా, అయ్యో నాభి దానేనా, మొగల బాలుడు ముందల పడుతున్నాడా,
నాభికి నేనా బాలుడు ఒడ్డంగా బాలుడు ఒడ్డంగా పుదిగల భూదేవి గడగడ వనికేనా. సూర్యుడు చంద్రుడే. రోజులు తప్పేనా. లోకులు తప్పేనా. ఒడ్లు ఉయ్యాలడు. ఉయ్యాలడు ఊగేనా. ఎడమ కాలురా. ఎన్నుకు దన్నేరా. కూడి కాలురా. నాభికి దన్నేరా. మొగల బాలుడే ముందర పడుతున్నాడా.
ఆ గంటల బాలుడు గలవల పడుతున్నాడా.
గంటల బాలుడే గలవల పడుతున్నాడా.
అంతలోన మాత్రం ఏంటంటే బాలుడు జలమించంగా ముగ్గురు మాత్రం మంత్రసార్లు కళ్ళ చూసినారు.
ఇది లక్ష్మీ నరసింహస్వామి ఒగ్గుకథ 4 భాగాలు. రెండో భాగం ముగిసింది. ప్రధాన కథకులు జడసింగరి, సహాయకులు అడశంకరి, సహాయకులు జడ బీరేష్, డోలు వైద్యం అడె మహేష్, సహాయకులు సూరశేఖర్, సహాయకులు జడ మహేందర్. గ్రామం శిర్ష, మండలం కౌటాల్, జిల్లా asifabad, కొమరంభీం. మంగళ.
మంగళవాణి పాడరు బంగారులరా, శృంగార జ్యోతులెవరు.
మంగళవాణి పడరు బంగారులారా. శృంగార జ్యోతులెవరు.
మంగళవాణి పాడరే బంగారులంతా, శృంగార జ్యోతులెవరు.
మంగళవాణి పడరే బంగారులారా. శృంగార జ్యోతులెవరు.
ఓ మంగళం మంగళం మా దేవదేవునికి, మండలాలే రెడ్డి మల్లన్నకు,
మంగళ మంగళం మా దేవదేవునికి. మండలాలి రెడ్డి మల్లన్నకు.
వెంటనే ఏములాడ రాజన్నకు, సిత్తారి దాపిన సిరిమేడలమ్మకు, సత్యమైన గొల్లకేతమ్మకు,
ఎండనే ఎవరాడ రాజన్నకు. సీతారి దాపిన సిరిమేడలమ్మకు. ఆ సత్యమైన గొల్లకేతమ్మకు.
ఏడు మేడల మీద ఎల్లమ్మకు,
ఏడు మేడల మీది ఎల్లమ్మకు.
వెంటనే ఏములాడ రాజన్నకు,
ఆ ఎంటనే ఎవరాడ రాజన్నకు.
మంగళవాణి పాడాలమ్మ బంగారులంతా శృంగార జ్యోతులెవరో అమ్మ.
ఆ మంగళ వారి పాడారమ్మ బంగారులంతా సుందర జ్యోతులెవరో అమ్మ.
శుభో శుభోజయం కలిగి సహదేవ లగ్నం తారాబలముకు శుభోజయం కలిగి నమం.
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.